కొంచెం కడుపు నిండుగా ఉండేట్టుగా వీలైనంత ఎక్కువగా ఆస్వాదించేలాగా ఒక అదృష్టాన్ని పొందేటువంటి ప్రయత్నంలో ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం. ఎంత లాభం అనేది ఆ పెద్దలు మాట్లాడడం మొదలుపెట్టినాక తెలుస్తుంది. ఆశ్చర్యం అనిపించే అంశం ఏంటంటే, రాత్రి రాణి గారు, శ్రీనివాస్ గారు, రమక్క గారు కొన్ని గంటలు నాతో పాటు వారు కూడా, వారితో పాటు నేను కూడా లాభం పొందాం. ఉదయం నుంచి కొన్ని గంటలు లాభం పొందాం. జ్ఞానం బాగా ఉండి అనుష్ఠానం ఆచరణ కూడా కలిగి ప్రబంధాల మీద, మన సిద్ధాంతం మీద, మన పూర్వాచార్యులు అందించినటువంటి ఆ జ్ఞాన నిధుల మీద పట్టుండి, ఆసక్తి ఉండి, ప్రేమ ఉండి, ఆర్తి ఉన్న వాళ్ళ వెంట ఉంటే ఎంత లాభం ఉంటుంది అని సంతోషంగా ఉంది. మన వరంగల్ ఒక వెలుగు వెలిగిన వరంగల్ ఇలా డిమ్ అయిపోయింది, డల్ అయిపోయింది అని బెంగ అనిపిస్తుంది. ఏదో నేను అప్పుడప్పుడు చెప్తుంటానే, ఏదో దృష్టి పడకూడని దృష్టి పడిందేమో అనిపిస్తుంది. సరే, ఏది ఏమైనా ఈ 3 రోజులు మనం లాభపడడానికి బాగా ఉపకరించినటువంటి సందర్భం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీరంగనాథ పదపంకజరాజహంసం శ్రీమచ్చఠారి గురువర్య కృపాభిషిక్తం తద్దివ్య సూక్తి సరసామృతలబ్ధ చిత్తం శ్రీనారసింహ మనిషం గురుమాశ్రయామః. శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్య తనయం వందే రఘునాథాహ్వయం గురుం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోశ్చ దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పాతు ప్రణతరక్షాయాం విలంబమసహన్నివ సదా పంచాయుధీం బిభ్రసన శ్రీరంగనాయక. ఇవాల్టి మన ఈ ఆనందానికి ముందుగా ఇద్దరి కృతజ్ఞత చెప్పుకున్నాం. ఈరోజు ఏ ఆచార్యుల యొక్క శ్రీమద్ వాతూల సముద్రాల వెంకట నృసింహ దేశికుల వారి యొక్క తిరునక్షత్రం, వారి తిరునక్షత్రం ఉండబట్టి కదా ఈ పెద్దలు ఇక్కడికి వేంచేసింది. కాబట్టి ఇలాంటి ఒక సందర్భాన్ని కలిగించినటువంటి వారికి కృతజ్ఞత చెప్పుకున్నాం. వారు అవతరించిన, మనం కోరుకున్న ఏమైనా ఆటంకాలు వచ్చాయనుకోండి, ఎక్కడ లాంటి ఆటంకమో, ఇంకో ట్రాఫిక్ జామ్ లాంటి ఆటంకమో, ఓ బంద్ లాంటి బ్యాంకు బంద్ అయినట్టు తెలంగాణ బంద్ అంటే అమ్మో అని, లేకపోతే ఆ విమానాలు బంద్ అయినట్టు ఏదైనా ఒక అవాంతరం ప్రమాదం వచ్చి ఉంటే ఇలాంటి పెద్దలందరూ ఒక దగ్గర కలిసే సన్నివేశం ఉండకపోయేది. అలాంటి ఆటంకం లేకుండా ఈ సంకల్పాన్ని ఆమోదించి నిర్విఘ్నంగా వైభవంగా మనందరం కలుసుకునేలాగా అనుగ్రహించిన ఆ పెరియ పెరుమాళ్ రంగనాథ స్వామి శ్రీచరణాల సన్నిధిలో కృతజ్ఞతలు చెప్పుకుంటూ కొన్ని రోజులుగా చాలా ఆనందంలో ఉన్నాను. ఈ పెద్దలందరూ రాబోతున్నారే అని. ఈ ముగ్గురులో ముగ్గురు కానీ ఒక్కరు కానీ ఒకవేళ మన వరంగల్లోనో హన్మకొండలోనో స్థిర నివాసంగా ఉంటే మన లాభం దేంతో వెలగట్టలేనంత గొప్ప లాభం ఉండేది. ఇందాక కొన్ని మాటలు మాట్లాడా, రికార్డు కావట్లేదేమో అని, అయినా ఏం ప్రమాదకరమైన వాక్యాలు మాట్లాడలేదు. కానీ మన వరంగల్ గొప్పగా ఒక వెలుగు ఒలిగిన వరంగల్. ఆ 1000 క్యాండిల్ బల్బు నుంచి 900 పోయింది, ఓ 100 క్యాండిల్ అనుకోవచ్చు. లేదా 100 క్యాండిల్ బల్బు నుంచి 90 పోయింది, 10 క్యాండిల్ బల్బు లాగా డిమ్ లైట్ లాగా బెడ్ లైట్ లాగా మాత్రమే ఉన్నది అవి తలుచుకుంటూ. కానీ మనం ఇక్కడ పెద్దలు రఘునాథాచార్య స్వామి వారు వేంచేసి ఉండి ఎందరో పెద్దలు వేంచేయడానికి కారణంగా అందరూ అభిమానించేటువంటి రీతిలో ఈ నగరం ఉండడం చాలా పెద్దలకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ వారు వేంచేసేందుకు సాష్టాంగ దండవత్ ప్రణామాలు సమర్పించుకుంటూ వాఘూర వెంకట నృసింహ దేశికుల వారు అయోధ్య స్వామి వారిగా కీర్తింపబడిన వారు, అందరి హృదయాల్లో బాగా స్థానం సంపాదించుకున్నవారు, చాలా ప్రేమగా మాట్లాడుతూ దేహ బంధువుల కన్నా కుటుంబ సభ్యుల కన్నా ఆత్మ సంబంధికులైన శిష్యవర్గం పైనే ఎక్కువ మక్కువ కలిగిన వారు, లాభాపేక్ష కాకుండా సంప్రదాయబద్ధమైన జీవనాన్ని గడిపినవాడు, కీర్తి ప్రతిష్టల గురించి ధనార్జన గురించి ఆలోచన లేకుండా పెరుమాళ్ళ ఆరాధనకు మడికి ఆటంకం కలుగుతుందని ఇప్పట్లాగా కోయిలలో పెరుమాళ్ళ ఉంచేసి ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ఇంట్లో తెచ్చి ఏర్పాటు చేసుకుని మిగతా సమయాల్లో కోయిల్లో ఏర్పాటు చేసుకునేటువంటి పద్ధతి తెలియక, అలవాటు లేక ఎక్కడికి వెళ్ళినా సంచారం ఎన్ని నెలలు వెళ్ళినా పెరుమాళ్ళతో కలిసి వెళ్ళడమే తప్ప ఆరగింపుకు అనుకూలంగా బోరింగో బావో ఉంటే తప్ప ఈ మినరల్ వాటరు బాటిల్స్ కనీసం వాళ్ళ ఊహకు కూడా తెలియని రోజుల్లో జీవనయానాన్ని గడిపి చాలా మందికి పంచ సంస్కారాలను అనుగ్రహించి ఎందరికో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకునేలాగా, కొందరు కొండలాల అయ్యగారని, కొందరు అయోధ్య అయ్యగారని, ఇంకా రకరకాలుగా పిలుచుకునేలాగా ప్రసిద్ధిని పొంది రఘునాథాచార్య స్వామి వారి అనుగ్రహంతో వారు కాలక్షేప స్వామి అని కీర్తించేలాగా ఉన్నటువంటి తండ్రి గారు, ఆచార్యులు కూడా అయినటువంటి అయోధ్య స్వామి వారి యొక్క తిరునక్షత్రోత్సవం. వారి గురువు గారు ఉద్యోగం కాకుండా ఈ సంప్రదాయబద్ధమైన జీవనం, ఆచరణ, ప్రచారమే ఉద్యోగంగా, ఆ ఉద్యోగం ఇస్తే, ఆ దారి చూపిస్తే ఆ దారిలో కొనసాగి వారు ఉన్నప్పుడు వారి మార్గంలో నడవడానికి నేనేమి ఆసక్తి చూపించలేదు. కానీ హాయిగా ఉద్యోగం చేసుకుంటూ అప్పుడప్పుడు ఏమైనా రాసుకుంటూ ఏమైనా పండిత సభలో మాట్లాడుకుంటూ పార్ట్ టైం సంప్రదాయంలో ఉన్నాము. ఎందుకంటే ఈ కాలంలో ఈ ఫుల్ టైం ఉండాలంటే సంప్రదాయబద్ధంగా పూర్తిగా ఉండాలంటే చాలా ఓపిక అవసరం. అలాంటి ఓపిక గలవారు జీయర్ స్వామి వారులే. మనం ఎక్కడ మన వల్ల ఏమవుతుందని అనుకున్నటువంటి నాకు వారితో తప్పనిసరి పరిస్థితుల్లోనే ప్రయాణం చేసినటువంటి నేను వారు 2011లో పరమపదించిన తర్వాత అప్పటికీ మొండిగా ఒక సంవత్సరం ఉద్యోగం చేశాక మధ్య మధ్యలో వారికి సన్నిహితంగా ఉండేవారు ఒత్తిడి చేస్తే వీళ్లతో ఉండే ఆత్మీయమైన అనుబంధాన్ని కాదనలేక ఈ మాటి మాటికి సెలవులు అడగాలంటే ఆ యాజమాన్యం దగ్గర తల వంచి అడిగే పరిస్థితి ఎందుకు అని ఆత్మాభిమానం అడ్డొచ్చి అప్పటికే ఈ ఊర్లో 14 సంవత్సరాలు ఉద్యోగం చేసాం కదా అని స్వచ్ఛందంగా పదవి వదిలేసి, అంటే పదవి విరమణలాగా ప్రైవేట్ ఉద్యోగం కాబట్టి వదిలేసి దీంట్లో చిన్న చిన్న అడుగులు వేస్తే ఇందులో అనుభవం కలిగిన వారు, పెద్దలు, పెద్ద మనసు గలవారు, ముఖ్యంగా రఘునాథాచార్య స్వామి వారి సేవలో ఒక వస్తువుగా, ఒక సాధనంగా, ఒక ఉపకరణంగా ఉపయోగపడే ఒక అర్హత భాగ్యం లభించింది. ఆ చిన్నపాటి ఉద్యోగం వదిలేయడం వల్ల పెద్ద ఉద్యోగం లభించింది. వారు స్వీకరించడానికి కూడా కారణం నాన్నగారి మీద ఉండే అభిమానం, వారి కుమారులు కదా అనేటువంటి ఒక అనుగ్రహ విశేషంతో స్వీకరించడం ఈ నేపథ్యానికి ఒక కారణం.
మా నాన్నగారికి ఇద్దరు గురువులు, ఒకరేమో పంచ సంస్కారాలు అనుగ్రహించిన వారు, గ్రంథాలు చెప్పిన వారు ఒకరు. అలాగే మా నాన్నగారు పంచ సంస్కారాలను అనుగ్రహించి ముముక్షుపడి శ్రీవచన భూషణం ఈ రెండు గ్రంథాలను, అలాగే పల్లాండు, కండిని చిత్తాంబు భగవద్ విషయంలో కొంత భాగాన్ని అనుగ్రహించడం వరకు సరిపోయింది. రఘునాథాచార్య స్వామి వారి దగ్గర కొన్ని గ్రంథాలను సేవించే భాగ్యం కలిగి ఇంకా నేర్చుకోవాల్సిందే చాలా ఉంది. అసలు ఏదో అందరిలో తిరగడం వల్ల కొంచెం కొంచెం అంటుతున్నట్టే కానీ నిన్న ఈరోజు ఎన్నో విషయాలు వింటుంటే ఎంతో లాభం అనిపిస్తుంది. అటువంటి ఈ 3 రోజుల పండగ 2012లో మొదలైంది. ఇప్పటికి ఈ సంవత్సరం 15వ సంవత్సరం. 11 గ్రంథాలు వరుస క్రమంలో సింగరాచార్య స్వామి వారు అనుగ్రహించారు. దానికి ఒక నేపథ్యం ఉంది. మా నాన్నగారు పరమపదించే కంటే కొద్ది రోజుల ముందు అప్పటికే సింగరాచార్య స్వామి వారు అభిమానాన్ని ప్రకటించడం, మా నాన్నగారితో ఉండేటువంటి వారికి ఉండే సంబంధాన్ని బట్టి రఘునాథాచార్య స్వామి వారి శిష్యుడు కదా అనే అభిమానం ప్రకటించడం, వారి గ్రంథాలు పుంకాను పుంకాలుగా వస్తుండడం, ఆళ్వార్ ప్రాజెక్టులో వారు ఆఫీసర్గా ఉండడం, ఎన్నో గ్రంథాలు పెట్టెలు పెట్టెలు మోసుకొచ్చేవారు రైల్లో. అలాంటి గ్రంథాలు, ద్రావిడ వేదాంత గ్రంథాలు కనపడగానే మా నాన్నగారికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యేది. కొంచెం ఎక్కువ ఇంట్లోనే పడుకుంటూ ఉండేవారు. ఆ గ్రంథాలు 2-3 గ్రంథాలు ఇవ్వగానే చూసి సంతోషించి శిరస్సున పెట్టుకొని కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చదువుతుండేవారు. వారి తల దగ్గర ఒక సంచి ఉండేది, దాంట్లో తిరువాయిమిడి, ఓ నిత్యానుసంధానం, యతిరాజ శతకం, అలాంటి సంచిలో ఈ గ్రంథాలు పెట్టుకున్నారు. కొద్ది రోజులకే పరమపదించారు. ఆ పరమపదించినప్పుడు కూడా వారి సంచిలో ఈ గ్రంథాలు ఉన్నాయి కాబట్టి వారు వీరి వైభవాన్ని, వీరి యొక్క కృషిని శిరసా వహించారు. కాబట్టి మన జీవిత కాలంలో వారు వెంచేసినంత కాలం వారి గ్రంథాలనే నాన్నగారి తిరునక్షత్రం అప్పుడు మనం ముద్రించుకోవాలి అనే నియమం. మధ్యలో ఒకరిద్దరు సింగరాచార్య గారు అంటే అస్సలు బొత్తిగా పడని వారు నన్ను పిలిచి బాగా ప్రేమ చేసి బాగా ప్రియంగా మాట్లాడి, మీ నాన్నగారు గొప్పవారు, మా నాన్నగారిని గొప్పగా కీర్తించి, ఎందుకు వేరే గ్రంథాలు చాలా ఉన్నాయి, ఇంక చాలా మంది రాసేవాళ్ళు ఉన్నారని వారు చెప్తే అంతవరకు 5 నిమిషాలు విన్నట్టు చేసిన నేను 6 నిమిషాలు అయ్యా మళ్ళీ వస్తా పనులేదని వెళ్ళిపోయాను. అంటే మంచి విషయానికి వ్యతిరేకత చాలా ఉంటది అని అలా వారు మధ్యలో దీక్ష వదలకుండా ఇప్పటి వరకు సాగాయి. గ్రంథాలన్నీ వస్తున్నాయి వారి అనుగ్రహంతో. 1% మాత్రమే వారి ఇక్కడికి వేంచేయడానికి అవకాశం ఉన్నది, 99% రాలేము.
నేను రాకపోయినా ఏమనుకోకండి అంటే ఈ కార్యక్రమంలో కూడా వారు వస్తున్నట్టు రానట్టు రెండు రకాలుగా ఉంది. ప్రత్యేకంగా ఉపన్యాసం అని పెట్టకుండా ఈ గ్రంథాన్ని అందించిన వారని పెట్టడమైంది. వారు వచ్చినా గ్రంథకర్తగా వారికి ఆ అధికారం ఉంది, రాకపోయినా గ్రంథకర్తగా వారికి అధికారం ఉందన్నట్టుగానే చేశాం. కానీ వారు ప్రేమతోటి, ఆరోగ్యం కొంచెం అనుకూలంగా లేకపోయినా సాహసంతో ప్రేమతోటి వేంచేసినందుకు మనందరి పక్షాన సాష్టాంగ దండ ప్రణామాలను సమర్పిస్తూ వారిని వేదిక అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. శ్రీమాన్ యాదా శ్రీనివాస్ గారు వారికి పుష్పమాలను సమర్పించవలసిందిగా కోరుతున్నాం. మన ఆచార్యులు రఘునాథాచార్య స్వామి వారితో దేహ బంధుత్వం కలిగి జ్ఞానానుష్ఠాన సంపన్నులై ముఖ్యంగా మన పెన్నిది భద్రాద్రి దేవస్థానంలో స్థానాచార్య స్వామి వారిగా ఉన్నటువంటి మహానుభావులు ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ కె స్థలసాయి స్వామి వారిని వేదికపై వేంచేసి ఆసనాన్ని అలంకరించవలసిందిగా సాష్టాంగ దండ ప్రణామ పురస్సరంగా ప్రార్థన చేస్తున్నాం. శ్రీమాన్ టి యాదగిరి గారు విచ్చేసి వారికి పుష్పమాలను సమర్పించవలసిందిగా కోరుతున్నాం. మన దగ్గర ఏదన్నా తెలుసో తెలియకో ఎవరో ఇస్తే అది విలువైన వస్తువు అయితే, అది వజ్రం అయితే, అది వజ్రం అని తెలియక రాయిలాగా మనం వాడుకోబోతుంటే, ఒరే రే ఎర్రి బాబులాడా, అది రాయి కాదురా, విలువైన వజ్రం, పారేయకు, అయితే దాచుకో లేదా విలువ చేసిన వాళ్ళకి ఇవ్వు అని చెప్పేటువంటి యోగ్యత నిర్ణయించేటువంటి వారిగా వాళ్ళ మన సన్నిధిలో నిత్యము ఆరాధన అందుకుంటున్నటువంటి జ్ఞానమూర్తి, విద్యామూర్తి, హయగ్రీవమూర్తి అటువంటి స్వామి వైభవం మనకు తెలిసి, మన ద్వారా ఇంకో నలుగురు తెలిసి, ఏ చదువుల తల్లిగా కీర్తింపబడే సరస్వతి దేవి హయగ్రీవ ఆరాధనతో లోకంలో అలా పరమ పూజ్యమైన స్థానంలో ఉందో అటువంటి హయగ్రీవ వైభవాన్ని మనం కోరగానే మనకు అనుగ్రహించడం కొరకు వేంచేసినటువంటి వారు ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ ముదిమెండ్ల మురళీకృష్ణమాచార్య స్వామి వారు. వారు భద్రాద్రి దేవస్థానంలో అథర్వవేద పండితులు. ఈ ఇద్దరు భద్రాద్రి క్షేత్ర వైభవ ప్రకాశకులుగా ఉన్నటువంటి మహానుభావులు. మురళీకృష్ణమాచార్య స్వామి వారికి శ్రీమాన్ దేవేంద్ర రెడ్డి గారు పుష్పమాలను సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
నేను నిన్న కొంచెము, ఇవాళ కొంచెం, మొన్న కొంచెం మాత్రమే ఈ ఆచార్యుల వారి గురించి, పరమాచార్యుల వారి గురించి, వారి ఆచార్యుల వారి గురించి చెప్పాను. కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఇటు తిరుగుతూ ఉండే నేను పెద్దలు సంతోషించే ఒక మంచి పని చేశాను. ఏం చేశానంటే, మా నాన్నగారి గురించి పరిచయంగా ఒక వ్యాసం, షట్గోపదేశికుల వారి గురించి పరిచయంగా ఒక వ్యాసము, స్వామినాథ దేశికుల వారి గురించి పరిచయంగా ఒక వ్యాసము, మా నాన్నగారి పెదనాన్నగారు కేసీఆర్ గురువు గారి తండ్రి గారు చిత్తలూరు సంప్రదాయం అని నిన్న మనకు శ్రీనివాస గారు అన్నారే, వారి గురించి ఒక వ్యాసము, కేసీఆర్ గురువు గారు మా పెదతాత గారి కొడుకు గారు వారి గురించి ఒక వ్యాసము, నాన్నగారి గురువు గారు సమాశ్రయణం చేసినటువంటి వారు మా తాతగారులలో ఒక తాతగారు గుండ్రేపల్లి వారు వెంకటరంగదేశుల వారు అంటారు, వారి గురించి ఒక వ్యాసము. ఇవన్నీ రాయగలిగి ఇవన్నీ వీటన్నిటినీ ఒక గ్రంథంలో ముద్రణ రూపంలో కూడా చేయగలిగినటువంటి ఒక అంశం ఉన్నది. అంటే ఏమైనా రేపొద్దున పిల్లలకి ఏం ఆస్తి అంటే ఇది ఎవరికైనా ఆసక్తి ఉంటే అది చదువుకునేలాగా. అందులో నాకు బాగా ప్రియమైన వారు మా పెదనాన్నగారు ఎదిర్ల స్వామి గారి గురించి కూడా ఒక వ్యాసం అందులోనే పొందుపరిచి వాళ్ళ పెంపకంలో పెరిగి ఆ వంశానికి సంబంధించేందుకు వంశం యొక్క పేరు చెడగొట్టే పద్ధతి కాకుండా ఆ బాటలోనే ఉన్నామని మన గురించి కూడా ఎవరో చెప్తే ఒక వ్యాసం సిద్ధం చేసి అందులో పొందుపరచడం అయింది. ఎందుకొరకంటే ఇవాళ పెద్దల నుంచి ఈ విలువైన సమయంలో మరిన్ని మరిన్ని విశేషాలు వినడమే మన అదృష్టం, భాగ్యం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ముందుగా సింగరాచార్య స్వామి వారు రంగనాథ స్వామికి ప్రీతిని కలిగించే విధంగా, ఆయన పొంగిపోయే విధంగా ఆనాడు భట్రవారు, స్వామి అమ్మవారి గురించి చెప్తున్నాను జాగ్రత్త, మరి చెప్పకుండా కనుక గేట్లు ఎత్తేస్తే ఏదైనా ప్రాజెక్టు దగ్గర ముందే హెచ్చరిక చేస్తారు, గేట్లు ఎత్తేయబోతున్నాం ప్రవాహం వస్తుందని చెప్తే వాళ్ళు ఎవరైనా సర్దుకుంటారు. అలాగే జాగ్రత్త అని చెప్పి చేసినట్టుగా రంగనాథ స్వామి వారికి ప్రియమైనటువంటి వరవరముని వైభవాన్ని ఆవిష్కరించేటువంటి వరవరముని నూతందాది గ్రంథాన్ని వారు అందించారు. ఆ విశేషాలని నిన్న రైల్లో వస్తూ వారు శ్లోకాలను సిద్ధపరిచారు, రాత్రి చెప్పారు. నేను రఘునాథాచార్య స్వామి వారు వరవరములకు మా నాన్నగారికి ఒక పోలిక ఉందని 2012లో వీరికి సత్కారం జరిగిన సభలో అన్నారు. వీరు ఏం చేశారంటే రైల్లో వస్తూ ఆ శ్లోకాల్లో ఒక ఆ విషయాన్ని శ్లోకంలో వర్ణించినారు. నాకు ఎంత ఆశ్చర్య సంతోషం అనిపించిందంటే, ఓ మనం చేస్తున్న కార్యక్రమానికి ఒక మంచి స్టాంప్ పడిందని ఆనందం అనిపించింది. అలాగే శ్రీ వైష్ణవ సౌభాగ్యం ఇవాళ మనకు గొప్పవారుగా రఘునాథాచార్య స్వామి వారు ఎట్లా మనం ఆనందిస్తున్నామో, వారి వైభవం పెరగడానికి కారకులు కంచిలో ఉండే మహనీయులు మహామహోపాధ్యాయులు అన్నంగరాచార్య స్వామి వారు. వారు వరవరముని వైభవాన్ని అంతా కీర్తిస్తూ అద్భుతమైన అనేకమైన స్తోత్రాలను చేసి ఒక దగ్గర శ్రీ వైష్ణవ సౌభాగ్యం అని గ్రంథం అందించారు. మనం ఇక్కడ వరవరముని తీర్థక్షేత్రం ఆచరించుకునేప్పుడు సరిగ్గా సుమతి గారు ఆ గ్రంథాన్ని తీసుకొచ్చి ఇది చూడండి, మాకు ఎవరో చుట్టాలు పెద్దవాళ్ళు ఎవరో ఇచ్చారు అంటే చాలా పాతగా ఉంది, గ్రంథం గొప్పగా ఉంది. ఈ వెంటనే రాజహంస గారి పర్మిషన్ తీసుకొని మన సంస్థ పక్షాన అది ప్రకటించడం జరిగింది. ఆ శ్రీ వైష్ణవ సౌభాగ్యంలో ఉండే స్తోత్రాలు మనం ఇక్కడ పారాయణ చేస్తే పెరుమాళ్లకు సహస్రనామార్చన, ఇంకో లక్ష పుష్పార్చన, ఇంకో పొర్లుదండాలు, ఇంకో ప్రదక్షిణలు, అభిషేకాల కన్నా ఎక్కువ సంతోషపడేటువంటిది ఆ యొక్క స్తోత్ర పారాయణం. ఎందుకంటే వారి గురువు గారి గురించి కాబట్టి. ఎప్పుడైనా ఎవరైనా మన పిల్లల గురించో, మన అమ్మ గురించో, నాన్నగారి గురించో ఎవరైనా ప్రశంసిస్తే మనకి ఇట్లా ఉబ్బిపోతామే, ఆయన కూడా ఉబ్బిపోయేలాగా ఉండేటువంటి ఆ శ్రీ వైష్ణవ సౌభాగ్యం గ్రంథంలోని విశేషాల గురించి స్థలశాయి స్వామి వారు మనకు అనుగ్రహిస్తారు. మనం కొంచెం తొందరపడకుండా ప్రశాంతంగా ఇట్లాంటి ఒక సన్నివేశాన్ని, సందర్భాన్ని అందిపుచ్చుకొని ఆనందిద్దాం. 7, 7:15 వరకు, హాయిగా 7:30 వరకు సభ సాగవచ్చు. కొంచెం తొందర ఉంటే ఒక స్థలశాయి స్వామి వారిని ముందుగా మనం వారు 8:30 బస్సులో ప్రయాణం చేయడానికి అనుకూలంగా వారిని మనం పంపించినట్టయినా మిగతాది ఎక్కడ మనం తొందరపడకుండా ప్రశాంతంగా ఏదో చిన్నగా ఉన్నాయి చెవులను కాక ఒళ్ళంతా చెవులు చేసుకొని ప్రశాంతంగా కార్యక్రమాన్ని మనం సేవిద్దాం. స్వామివారిని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అడిగిన దాసం సింగరాజ స్వామి వారిని కోరుతున్నాను.